ప్రతి ఒక్కరం మొక్కలను నాటుదాం, భూతాపాన్ని తగ్గించుకుందాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటిన బీజేపీ నాయకులు పోతుగుంట రమేష్ నాయుడు. రాజంపేటలోని రామ్నగర్లో జూన్ ఐదవ తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటడం జరిగింది. సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు నాటి పర్యావరణ సమతుల్యం పాటించాలని వారన్నారు. ప్రతి ఒక్కరం మొక్కలను నాటుదాం, భూతాపాన్ని తగ్గించుకుందాం, పుడమి తల్లిని కాపాడుకుందాం, ఆకుపచ్చని ఆంధ్రప్రదేశ్ను నిర్మించుకుందాం. స్వచ్ఛమైన పర్యావరణం మనకు మంచి జీవితాన్ని ఇవ్వటంతో పాటు పిల్లల భవిష్యత్తు కూడా అద్భుతంగా ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధులు పట్టుపోగుల ఆదినారాయణ, పట్టణ అధ్యక్షులు వివి రమణ, పట్టణ ఉపాధ్యక్షులు పి మహేష్, స్థానిక నాయకులు నాగేంద్ర, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ
చేస్తాను
మీరు ఫార్మాలిటీ చేస్తాను.
ఇది కట్టు ఒకటి నాటాల.
నేను చేస్తానా?
నాటితేనే
సార్ ఒకరు తలకాయ పెట్ట.
పెడతా.
వాటర్ తీసుకొని చుట్టూ పాది మాదిరి
అంతేనా? నీళ్ళు పోయినా
అంతే.
నీళ్ళు పోస్తాను.
చూడటానికి
అంతేలే.
అది
కంపల్సరీ కదా.
కొట్టు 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 కొట్టు.
ఓకే.